Hi friends, welcome back to our channel. మన ఛానల్కి వచ్చేసి సబ్స్క్రైబర్ చాలా పెరుగుతూనే ఉన్నారు రోజు రోజుకు, బట్ ఇంకా సపోర్ట్ కావాలి. ఈరోజు మా విలేజ్లో వచ్చేసి గణేష్ పండుగ వస్తుంది కాబట్టి చందా తిరుగుతున్నాం ఫస్ట్ రోజు. ఎంతమంది ఇస్తారు, ఏమేమి కలెక్షన్ అవుతుంది అన్నీ చూద్దామండి. సో మా గ్యాంగ్ ఇది, మా SC colony gang. చెప్పండి రా, సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి అందరు. ఎవరింటికి అంటే వీళ్ళు లడ్డు, పెద్ద లడ్డు తీసుకుర్రు 45,000కి. సో వీళ్ళతో స్టార్ట్ చేసి ఊరు విలేజ్ మొత్తం తిరుగుతాం. వీళ్ళ ఇల్లే అనమాట పెద్ద లడ్డు తీసుకుంది ఇది. ఒకసారి ఇంట్లో ఎవరున్నారో ఒకసారి చూద్దామండి. అక్క అయితే బాగా తింటున్నది, ఏం తింటుందేమో కానీ. ఏమో లక్ష్మమ్మ, శ్రీరంగపురం లక్ష్మమ్మ పెద్ద లడ్డు తీసుకుంది. ఏమేమి తింటుందంటే వంకాయ కూర, అన్నము తింటుంది. వెజిటేరియన్, ప్యూర్ వెజిటేరియన్ ఏమి. ఓకే, అడుగుదామండి. పెద్ద లడ్డు తీసుకున్నావుగా, ఇంకా 4 రోజుల, 3 రోజుల పండుగ వస్తుంది, మరి ఎప్పుడు ఇస్తావు?
ఇస్తాడేమో మా చిన్నోడు.
చిన్నోడు ఇస్తాడా? చిన్నోడు ఇస్తావా? చిన్నోడు అడగాలా లేకపోతే నువ్వే ఎట్లా?
ఎవరేమి ఇచ్చినా ఇస్తాం ఇక.
ఇస్తారా?
చిన్నోనికైతే చెప్తా.
సరే, ఎవరేమి ఇచ్చినా ఇస్తారంట. విన్నారు కదా ఫ్రెండ్స్, ఎవరు ఇచ్చినా సరే ఇస్తారంట. ఎప్పుడు ఇస్తారు? తీసుకున్నారు కదా, శ్రీరంగపురం భరత్ తీసుకున్నాడు. సో ఆన్లైన్ అయితే చేసినట్ట 20,000. నెక్స్ట్ చిన్నలాడు తీసుకున్న దానికి వెళ్దామండి. చిన్నలాడు దానికి కూడా వెళ్ళాము. అతను కూడా ఆన్లైన్ పేమెంట్ చేసిండంట. 10,000 ఇచ్చేదంట, 10,000 చేసేసిండు. అంటే ఇంకా 2,000 పెండింగ్ ఉందంట, బట్ వేరే ఫ్రెండ్ కలుపుతాడంట. ఇప్పుడు నెక్స్ట్ ఫ్రూట్స్ అవన్నీ తీసుకున్న వాళ్ళ దానికి వెళ్దామండి. వెళ్ళి అతను కూడా ఒకసారి గుర్తు చేసి ఎప్పుడు ఇస్తాడు ఏం కథ అని చెప్పి చేద్దామండి. మద్దూరు గోపాల్ తీసుకున్నాడు అనమాట లాస్ట్ ఇయర్ పండ్లు ఫలాలు.
2-3 వేలు అన్న వసూలు అవుతాయి. కావాలి పోతే.
బుక్ తెచ్చినప్పుడు రేపు ఒక రోజు ముందు పోదాం అంతే.
అతను కూడా ఆన్లైన్ చేస్తాడని చెప్పి చెప్పిండంట. సో ఈ ఆన్లైన్ సిస్టమ్ వచ్చిన తర్వాత ఎవరు పైసలు ఇస్తారో ఎవరు పైసలు ఇయ్యరో తెలియకొచ్చింది, ఎందుకంటే క్యాష్ హ్యాండ్లో కనబడతలేదు కాబట్టి. బావగారు, మీది శ్రీరంగపురం నరేష్ గారు చిన్న లడ్డు తీసుకున్నాడు లాస్ట్ ఇయర్ అర్రస్లా 10,000కి. మరి పండుగ 3 రోజుల దగ్గరకు వచ్చింది, మరి ఎప్పుడు ఇస్తారా ఏం కథ? గణేష్ని అయితే బుక్ చేసినా కానీ ఇంకా కార్యక్రమాలకు కావాలి. మొత్తం పేమెంట్ చేస్తారా లేకపోతే ఎట్లా, ఆన్లైన్ చేస్తారా, క్యాషా? పెద్ద మనుషులకు అడుగుతున్నాం.
చేస్తారు పట్టు.
ఇతను మీ బాబా?
రేపు చెప్తా పట్టు.
ఏం చదువుతున్నావు బాబు?
మా బాబు.
ఏం చదువుతున్నాడు?
ఏం చదువుతున్నావు? ఏ క్లాస్ రా?
సెకండ్ క్లాసా? వాచ్ బాగుంది, ఎవరు తెచ్చిర్రు? అదేందుకు అట్లుంది?
ఇక మా వాడు ఇంకోటి చిన్నోడు.
ఇంకా చిన్న కొడుకా? ఏదని పేరు, ఏం పేరు?
నీ పేరంటే చెప్పేట.
కన్నయ్యనా? ఏ క్లాస్ చదువుతున్నావు? చదువుతున్నావా లేదా? ఏ క్లాసు? ఏ క్లాస్? ఫస్ట్ క్లాసా? సరే, గుడ్, మంచిగా చదువుకోవాలి. ఫస్ట్ చందా ఎంత రాస్తాడో ఒకసారి చూద్దాం ఉండి అన్నాను.
చలో. ఫస్ట్ అమౌంట్ రాసిండు, పేరుతో పాటు అమౌంట్ పే చేస్తాడు.
501, అదే, సారీ.
501 రాసిండు అన్న. చలో. ఆన్లైనా?
చాలా లడ్డు బోర్డు తీసుకో.
సో కొత్త పెళ్లి కొడుకుడు చందా 501 రాసిండు. నెక్స్ట్ వేరే ఇంటికి పోయి ఒకసారి చూద్దామండి. 15 రోజులు, వారం అయింది కావచ్చు. కంచి శివకుమార్ ఇంట్లోకి వచ్చినాం చందా కోసము. ఎంత రాస్తాడో ఒకసారి చూద్దామండి. ఇతను కూడా మొన్ననే కొడుకు పుట్టిండు, సంతోషంతో ఎంత రాస్తాడో. ఇని ఒకటేసారి క్యాష్ తీసుకొని పోదాం, క్యాష్ అయినా ఆన్లైన్ అయినా, ఓకేనా? ఏదైనా శివకుమార్, కంచి శివకుమార్ రాస్తాడా? ఎంత కావాలి? 5000, 10,000? లేకపోతే ఒక శాలరీ మొత్తం ఇవ్వాలా? రాస్తుండే, ఎంత రాస్తుండే ఒకసారి చూద్దామండి. చలో, 1000. చలో, కంచి శివకుమార్ 1000 ఇచ్చిండు, 1000 చందా రాసిండు గణేష్ ప్రేమతోటి. ఎవ్రీ ఇయర్ లడ్డు తీసుకుంటాడు, ఈసారి మిస్ అయింది. ఈసారి తీసుకుంటాడు, ఎంతో చూద్దామండి మళ్ళీ. ఓకేనా? క్యాష్ ఆన్లైన్ పేమెంట్ అవుతుండే శివకుమార్. Thank you. ఎవర్రా? నరసింహ, బండ్ల నరసింహులు. క్యాష్ ఎంత? ఎంత? 200? Okay, thank you. 200. ఇతనే మా తమ్ముడు బండ్ల నరసింహులు, 200 క్యాష్ ఆన్లైన్ పేమెంట్ అయిపోయింది.
శేఖర్ రథ.
బ్రదర్ ఆఫ్ శేఖర్, అన్నదమ్ములు ఇద్దరు. నెక్స్ట్ ఈ ఇల్లు వచ్చేసి మా సర్పంచ్ సాబ్, మా పెద్దనాయనలు, మా పెద్దమ్మలు, సర్పంచ్ సాబ్ ఇల్లు. వీళ్ళు ఎంత రాస్తారో ఒకసారి చూద్దాం. వదిన అయితే రొట్టెలు చేస్తుంది, రొట్టె చేద్దాం. రొట్టె వదిన చేస్తుంది చూడండి. ప్రజెంట్ మా పెద్దమ్మ సర్పంచ్, ఎక్స్ అంటే అయిపోయింది కానీ ఇంకా సర్వీస్ అదే నడుస్తుంది. సో వీళ్ళ ఇంటికి అయితే వచ్చిన మా పెద్దాయన వెంటనే మొత్తం చూసుకుంటాడు. మా చెల్లి, మా బిడ్డ ఏమి? ఏం పేరు నీ పేరు? పేరు? ఏం పేరు?
లక్కీ.
లక్కీ ఇతని పేరు. స్కూల్కి అయితే పోతుంది, చదువుతుంగా. బండ్ల వెంకట కక్కాయ, మా కక్కాయ కావాలి, అతని కొడుకు ఇతను. చందా ఎంత రాస్తావు శ్రీధర్?
100.
100 రూపాయల? శ్రీధర్ 100 రూపాయలు రాసిన పేరు. ఇచ్చిండు. ఆన్లైనా క్యాషా? ఓకే, 100 రూపాయలు క్యాష్ ఇచ్చిండు బండ్ల వెంకటాయ్, బ్రదర్, సన్ ఆఫ్ శ్రీధర్. చలో. ఇతను శ్రీరంగపురం నర్సింహులు, mother of Sukkamma, member, ward member. Ganesh కాడ మొత్తం మెయింటైన్ చేస్తుండే. అతను షెడ్ పక్కకి ఇల్లు ఉంటుంది, అన్ని మెయింటైన్ చేస్తాడు. సో ఇప్పుడు ఎంత ఇస్తాడో ఒకసారి రాద్దాం. శ్రీరంగపురం నర్సింహులు. ఎంత క్యాష్ ఎంత?
ఒకటా వెయ్యి ఎంత?
మెంబర్ మెంబర్ 500 రా మామ, జోక్ కాదు.
201. నీ ఏం మంచిగా నీవు?
లేవు, రేపు ఇస్తారా నేను?
ఎంత చెప్పు అమౌంట్, ఆన్లైన్ చేసేసి వెళ్ళిపోతుంది.
ఎంత ఎంత అమౌంట్ చెప్పు. ఆ?
దోశ.
దోశ ఉంటుంది.
మరి ఏమైందిరా?
501. కాదు, పోరు 500 ఇచ్చారు నేను.
ఓ, ఇస్తారు మరి.
ఓ, ఇక రాసేది ఇగో.
అందరు కలిసి ఇచ్చిరేమో.
అందరు కలిసి కాదు.
ఎన్ని అని ఇచ్చిర్రా?
500 2 రూపాయలు.
వాళ్ళు బాగా బాగునేమో 100, 200.
100. ఇగో 200, 1001.
1001 అది.
1001 అయినా.
ఆవు.
ఆన్లైన్ చూపెట్టరా కావాలంటే.
రేపు ఇస్తావు.
సరే, ఎంత? 500?
ఎంత?
200.
రాసుకో వద్దు. శ్రీరంగపురం నరసింహులు మద్రాపు సుక్కమ్మ 200 రాసిండు, రేపు ఇస్తాడంట.
నువ్వే రాయపో.
ఈ కూలీన పోవాలి.
ఒక రోజు ఏమో కూలేం కూలి కానీ.
యోగి యోగి ఇది వస్తలే అని చెప్పి సాగు చేస్తున్నా.
చెప్పా.
ఎన్నో 200, 300 ఎంతనో.
ఇతను రాయిగా మరి రాయిగా.
500 రాస్తున్నా.
రాసుడు కాదురా.
500. 500 ఉండాలి, యాభై 500 రాసిన.
మామ 500.
ఓ ఆకాశ 500 అంటారు.
500 ఉంటే మాకు
250, నీకు 500 ఎక్కువైతే నువ్వు 250, అన్న 250 ఇస్తాడు.
నీలాగా ఉన్నాలా మా రాయన వేసుకొని బతుకుతున్నా.
ఆగు, అయిపోయాయి.
200, 300 అని.
ఇది అల్లదేనా? ఇది ఎవరిది?
300 అంటారు రాయి.
ఏ.
రా ఏ క్వశ్చన్.
ఇది ఎవరిది? ఇది ఎవరిది? ఈయనదేనా?
ఆయన ఈడ,
రాసినావు కదా ఆల్రెడీ చిన్న.
ఎన్ని రాయాలి?
నేను 2000 రాసిన, 2000 రాసిన.
రాసినావు కదా 200.
2000 అది.
ఆగో.
నువ్వు జీరో పెట్టినావు.
బాగుంది బాగా. నెక్స్ట్ మా Congress leader, youth Congress leader Nepal అన్న తనకి వచ్చినాము. మా విలేజ్కే తోపు లీడరు. సో ఎంత రాస్తాడు ఒకసారి అడిగి రాసుకుందామండి. నేపాల్ అన్న
ఏమైంది రా? దీనికి వీడియోలు అరా నీ అమ్మ కూరలు.
ట్రాక్టర్ రిపేర్ చేస్తుండే, ఇప్పుడు రొపెటాటున్నాడు. సో మా యూత్ కాంగ్రెస్ నుంచి మా విలేజ్ నెంబర్ 1 తోపు లీడరు.
వెళ్తాం కానీ రాసుకోర్రి, 500 రాసుకోర్రి.
సో 500.
ఏం చేస్తా? మళ్ళీ మళ్ళీ ట్రాక్టర్ పప్పు ఇస్తా కదా ఎలా?
సరే. సరే, ట్రాక్టర్ ఇస్తారంట.
అమ్మ కూరలు.
మన ట్రాక్టర్ అన్నీ ఫ్రీ, దాంతోపాటు 500.
బాబు కాడ జేబులో ఒక 500 తెచ్చి.
500 ఆన్లైన్ పేడ్. చూసినారు కదా ఫ్రెండ్స్, మొత్తం ఈరోజు చందా తిరిగినాము. చందా తిరిగితే మొత్తం 5000 వరకు, 5300 అట్లా వచ్చిందంట ఫస్ట్ డే కలెక్షన్. ఓన్లీ మన దగ్గర 20-25 హౌసెస్ ఉంటాయి. అంత వచ్చిందంటే కొంచెం బెటర్, పర్లేదు అనుకోవచ్చు. ఇంకా కొంతమంది ఇస్తా అని చెప్పి next day, second day, third day అట్లా తిరుగుతాము. అయిన తర్వాత మొత్తం అన్నీ మెయింటైన్ చేస్తాం చూసి.
నువ్వు ఒక్కనివే కనిపిస్తావు అబ్బే, మందిని చూపేవా?
ఇదే మా గణేష్ షెడ్ వేసేది కూడా. ఎవ్రీ డే మీకు అప్డేట్ అందిస్తూ ఉంటాం.
కొన్ని రోజులు నీ దురుపు పేరు ఏమని చెప్పరా?
అందరి సహకారం ఉంటే ఇది బిల్డింగ్ కూడా పెద్దగా కడదామంట అని చెప్పి అనుకుంటున్నాము. ఈ మా అప్కమింగ్ స్టార్స్, యూత్ మెంబర్స్ అనమాట. ఓకే, ఇట్లాంటి వీడియోస్ మళ్ళీ మళ్ళీ చూడాలంటే కన్ఫర్మ్ కామెంట్ చేయండి. ఇంకా గుర్తుంటుంది, సబ్స్క్రైబ్ చేసుకుంటే పర్మనెంట్ వాడి ఉంటుంది. సో సపోర్ట్ చేసారనుకో ఇంకా మంచి క్వాలిటీ కూడా అందిస్తాను. ఇప్పుడు ఇంకా క్వాలిటీ పర్ఫెక్ట్ కాదు. సో మీ సపోర్టింగ్ బట్టి నా ఆన్సర్ ఉంటుంది. కన్ఫర్మ్గా సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేస్తే కొంచెం చాలా మందికి వెళ్తుంది. నెక్స్ట్ వీడియోలో కనబడదాం. బాయ్.